హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నార్మల్గా ఇప్పట్లో పిల్లల్ని పెద్దల్ని అడిగితే ఏమి ఇష్టం అని అడిగితే చికెన్ బిర్యానీ లేకపోతే మటన్ బిర్యానీ ఇంకా పిజ్జా అనే చెప్తారు. కానీ నేను చెప్పే ఈ వంటకాన్ని ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి. అందులో పెద్దలకు పిల్లలకి చాలా హెల్తీ రెసిపీ అండి. అదేనండి పూర్వ పద్ధతిలో జొన్న పిండి చేస్తారు కదా, అదేనండి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో జొన్నలు పోసుకొని బాగా వేయించుకోవాలండి. ఆ జొన్నలు ఎలా రావాలంటే మనకి పాప్కార్న్ వస్తుంది కండి, ఆ పాప్కార్న్ లాగా బాగా వేయించుకోవాలండి. తిప్పుతూ ఒక 10 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత అవి ఒక దేంట్లో దాంట్లో టిఫిన్లోనో దేంట్లో, మాకంటే మర్రలు ఉన్నాయి కాబట్టి మేము పట్టించుకొని వస్తామండి. లేకపోతే ఏది అవైలబుల్గా ఉంటే అదండి. మిక్సీ అవైలబుల్గా ప్రతి ఇంట్లో ఉంటుంది కదండి, దాంట్లో మిక్సీ పట్టించుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో వాటర్ పెట్టి అలా తెల్లుతున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని పక్కకు తీసుకోవాలి వాటర్ని. ఆ వాటర్ని పక్కకు తీసుకున్న తర్వాత బెల్లం బాగా దంచుకొని ఆ వాటర్లో బెల్లం కరగపెట్టాలి. అది నేను చేయట్లేదండి, నేను మా అమ్మమ్మని అడిగితే చేస్తుందండి. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నానండి, నాకు జొన్నపిండి కావాలవ్వా చెయ్యవ్వా అంటే మా అవ్వ చేసి పెడుతుందండి నాకు. ఆ బెల్లం కరిగే వరకు కొంచెం తిప్పుతూ తిప్పుతూ ఉండాలండి ఆ వాటర్ని. మళ్ళీ అవి పైకి పొంగు రాకుండా చూసుకోవాలండి ఆ వాటర్. తర్వాత కొంచెం జొన్నపిండి మనం పట్టింది ఉంటుంది కదండి, జొన్నపిండి కొంచెం కొబ్బరి యాలకులు వేసి బాగా దంచుకోవాలండి. ఇదిగో ఇలా దంచుకోండి. మీకు ఏదో అవైలబుల్గా ఉంటే అదండి. మిక్సీ ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కానీ మిక్సీ పట్టినా పర్లేదండి. ఏంటంటే మా అవ్వ రోట్లో దంచితే కొంచెం టేస్ట్ వస్తుందని రోట్లో దంచేస్తుందండి. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడే కదండి, అందుకే రోట్లో దంచి ఆ పిండి మొత్తం దంచాక ఆ పిండి మొత్తం బెల్లం కరిగిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లో బాగా ఆ పిండి మొత్తం వేయాలి. ఇదిగో ఆ పిండి మొత్తం వేసాక ఇలా మొత్తం వెంటనే కలబెట్టకుండా ఇలా ఉంచాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉంచాక ఏంటంటే అండి, ఇది ఉండలు కట్టేస్తుందండి వెంటనే అది తిప్పితే మనం గరిటె పెట్టి. అలా తిప్పకుండా ఒక 10 నిమిషాలు ఇలా ఉంచితే ఉడుకుతుందండి.
ఇలా పైకి పొంగు వస్తున్నప్పుడు మనం ఊదుతూ ఊదుతూ ఉంటే సరిపోతుందండి నోటితోటి. ఒక 10 నిమిషాలు ఇలా బాగా ఉడికాక మనం తెడ్డు కట్టో లేకపోతే పప్పు గుత్తి అయినా పర్లేదండి. మా సైడ్ తెడ్డు కట్ట అంటారండి. అప్పుడు మా అమ్మమ్మ గారైనా తాతయ్య గారైనా ఆ తెడ్డు కట్టెతోనే తిప్పుతారు. జొన్న సంగటైనా రాగి సంగటైనా దాంతో చేస్తారు. ఇప్పుడు అందరికీ గడ్డలు వచ్చేసాయి కదండి, ఆ గడ్డలతో తిప్పుతున్నారు. లేకపోయినా పప్పు గుత్తితో అయినా పర్లేదండి, బాగా తిప్పితే సరిపోయిద్ది. అదో మా అమ్మమ్మ చూడండి దాంతో ఎలా తిప్పుతుందో. అలా బాగా కలుపుకోవాలండి, లేకపోతే మనకి అది ఉండలు కట్టేస్తుంది గడ్డలు గడ్డలుగా. మధ్యలో కొన్ని అది కొంచెం గట్టిగా అయ్యాక మనం వాటర్ ముందే తీసి పెట్టాం కదండి, సాల్ట్ వేసిన వాటర్, ఆ వాటర్ కొంచెం కొంచెంగా పోసుకోవాలండి, అది గట్టిగా అవ్వకుండా. మధ్య మధ్యలో తిప్పుతూ తిప్పుతూ ఉండాలండి. అది కొంచెం కష్టమే అండి, అయినా మన హెల్త్ కోసం మనం ఎన్నో పాటలు పడుతుంటాం కదండి. బయట హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి ఎంతో ఖర్చు పెడుతుంటాం. ఒక 10 నిమిషాలు ఇంట్లో కష్టపడితే చాలండి, మనకి హెల్తీ రెసిపీ తయారవుతుంది. అది చూడండి ఎంత బాగా కలుపుతుందో మా అమ్మమ్మ. నేను కూడా తిప్పానండి, నేను అసలు తిప్పలేకపోయాను, నేనైతే అంత కష్టంగా ఉంది నాకు తిప్పడానికి. కానీ వాళ్ళు పూర్వకాలంలో అలానే ఉదయాన్నే 3 గంటలకు లేచి ఇవన్నీ చేసి పనికి వెళ్తారంటండి. ఇంకా ఇప్పుడు మర్రలైన వచ్చాయి, అప్పుడు మర్రలు కాదండి, అవి ఇసురుతారు, రోలు బండితోని ఇసురుతారు బాగా. మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తిప్పుతూ ఉండాలండి అలా. ఇంకా స్టవ్ కట్టేసుకొని వెంటనే కింది దించుకొని ఇదిగోండి ఇలా బాగా తిప్పాలండి ఒక 10 నిమిషాలు. ఆ గిన్నె వేడిగా ఉంటుంది కదండి, అందుకే మా అమ్మమ్మ కాళ్ళతోటి పట్టుకుందండి ఆ పాట్ని.
బాగా తిప్పిన తర్వాత ఏంటక్క ఇదంతా చెప్తున్నావు, దానిలోకి ఏం కర్రీ చేయాలనుకుంటారేమో. దానిలోకి వెల్లుల్లితో కారం పొడి చేస్తాం కదండి. వెల్లుల్లి కారం పొడి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానండి, మళ్ళీ ఇప్పుడు మా అవ్వ చేస్తే తింటున్నానండి. బా ఇందాక తిన్నానండి, అబ్బా ఏముందండి తీయగా. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అది మొత్తం ఆ పాట్లో ఉందా, ఒక ప్లేట్లో తీసుకొని ఇలా చిన్న ప్లేట్తో ముద్దలు చేస్తుండాలండి. వేడిగా ఉన్నప్పుడే చేయాలండి, చల్లారిపోతే అలా ముద్దలు చేయడానికి రాదు. అందుకే మా అమ్మమ్మ చూడండి ఒక చిన్న ప్లేట్ తీసుకొని కాలుతుందని చెప్పి వాటర్లో పెట్టి మరీ చేస్తుంది. మేము అడిగామని చెప్పి ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తుందండి. వాళ్ళందరం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినేసామండి. ఎంత ఐదారుగురు ఉన్నారండి పిల్లలందరం, పెద్దోళ్ళు పిల్లలు అందరం కలిసి అక్కడే తినేసామండి మా అమ్మమ్మ దగ్గర. అంతేనండి జొన్నపిండి తయారీ విధానం. మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వంటలు కావాలంటే. Please do watch and share.